స్తుతిగానమా, అద్భుతమైన నీ ఆదరణయే, ఆశ్రయమైన నీ సంరక్షణయే, ప్రభు నీడగా వెంటాడెను, నే అలయక నడిపించెను. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. అందరూ కలిసి పాడదామండి. నా స్నేహము, సంక్షేమము, నీవే ఆరాధ్యుడా. మళ్ళీ పాడదాం. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహము, సంక్షేమము, నీవే ఆరాధ్యుడా. యేసయ్యా, నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. అవును ప్రభా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మా జీవము, మా స్తోత్రము నీకేనైనా, మహిమ ఘనత ప్రభా. హల్లెలూయా, స్తోత్రం నాయనా, స్తోత్రం నాయనా. ఏ ఒక్కరు మౌనంగా ఉండొద్దండి. ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా దేవుని కనిపెట్టుకుందాం, హృదయపూర్వకంగా ఆరాధిద్దామండి. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. నీకే మహిమ నాయనా, నీకే ఘనత ప్రభా, నీకే వందనాలు నాయనా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరు పెదవి విప్పండి, ప్రతి ఒక్కరు ఆయనతో మాట్లాడదాం, ఆయన దగ్గరగా ఉందాం, ఆయన దగ్గరగా ఉందాం, ఆయన ఆరాధిద్దాం, స్తుతిద్దాం, ఘనపరుద్దాం. హల్లెలూయా, స్తోత్రం నాయనా, స్తోత్రం నాయనా, స్తోత్రం నాయనా. హల్లెలూయా, హల్లెలూయా.
చిరకాలము నాతో ఉంటావని, క్షణమైనా విడిపోలేదని.
అవును ప్రభా, హల్లెలూయా, స్తోత్రం నాయనా, స్తోత్రం నాయనా. చిరకాలం మాతో ఉంటానని ప్రభా తండ్రి. హల్లెలూయా.
నీలో నన్ను చేర్చుకున్నావని, తండ్రిలో ఏకమై ఉన్నామని, ఆనందగానమునే పాడనా, ఆనందగానమునే పాడనా, ఏదైనా నాకున్న సంతోషము, నీతోనే కలుగున్న అనుబంధమే.
అవును ప్రభా,
ఏదైనా నాకున్న సంతోషము, నీతోనే కలిగున్న అనుబంధమే సృజనాత్మకమైన నీ కృప చాలు, నే బ్రతికున్నది నీ కోసమే.
అవును ప్రభా,
సృజనాత్మకమైన నీ కృప చాలు, నే బ్రతికున్నది నీ కోసమే. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. జీవజలముగా నిలిచావని, జలనిధిగా నాలో ఉన్నావని. జనులకు దీవెనగా మార్చావని, జగతిలో సాక్షిగా ఉంచావని. ఉత్సాహగానమునే పాడనా, ఉత్సాహగానమునే పాడనా, ఏదైనా నీ కొరకు చేసేందుకు ఇచ్చితివి బలమైన నీ శక్తిని. ఏదైనా నీ కొరకు చేసేందుకు ఇచ్చితివి బలమైన నీ శక్తిని. ఇది చాలు నా జీవితాంతము, ఇలా నాకన్నీయు నీవే కదా. ఇది చాలును నా జీవితాంతము, ఇలా నాకన్నీయు నీవే కదా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన ఆశ్రయమైన నీ సంరక్షణయే నన్ను నీడగా వెంటాడెను, నే అలయక నడిపించెను. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహము, సంక్షేమము, నీకే నారాజుడా. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే ఆరాధన. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే ఆరాధన. ఆనందమే పరమానందమే
హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం,
నీలో నా యేసయ్యా.
స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా,
ఆనందమే, పరమానందమే
హల్లెలూయా,
నీలో నా యేసయ్యా.
హల్లెలూయా, నీతో ఉంటేనే సంతోషం ప్రభా, నీతో ఉంటేనే ఆనందం ప్రభా.
స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా,
హల్లెలూయా. దినములు గడిపోతున్నాయి నాయన ప్రభా, తండ్రి. అనేక మంది నాయన రాలిపోతున్నారు నాయన ప్రభా తండ్రి.
అవును. హల్లెలూయా, హల్లెలూయా.
లేటెస్ట్ గా చూసాం మేము నా ప్రభా తండ్రి, ఒక 2 రోజుల క్రితమే చూసాం నాయన, పువ్వులాగా రాలిపోతున్నారు నాయన ప్రభా తండ్రి.
Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
240 మంది నాయన ప్రభా తండ్రి చనిపోయారు నాయన ప్రభా తండ్రి. అది కాకుండా ఏ బిల్డింగ్ మీద పడి 113 మంది, 14 మంది నాయన భోజనం చేయించుకుంటే వాళ్ళకే తిన్నట్టుగా వెళ్ళిపోయారు నాయన ప్రభా తండ్రి.
Hallelujah, hallelujah. అవును.
కానీ నేటికి మేము సజీవులు లెక్క ఉన్నామంటే నాయన నీ కృపనైనా, నీ కృపలేందే మేము లేం ప్రభా, నీ దయలేందే మేము లేం ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా. నీ కృపలేందే మేము లేనన్నవారు సంతోషమైన చప్పట్లు కొట్టి దేవుని ఘనపరచాం.
అవును.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఈ స్తుతి ఆరాధన నీకే ప్రభా, ఈ స్తుతి ఆరాధన నీకే ప్రభా. ప్రేరేపణ గల వారి ప్రార్థనలు నడిపించండి.
అవును,
హల్లెలూయా.
కనికర సంపన్నుడ కృపచూపు దేవుడా, మమ్మల్ని ప్రేమించినావు, ఆదరించినావు నేను ప్రభు. నీ పేరు పెట్టి పిలిచినందుకే మీకు లెక్కలేని స్తోత్రాలు నాయన ప్రభు.
అవును.
గడిచిన కాలం అంతయో నీ రెక్కల చాటును మమ్మల్ని భద్రపరిచినందుకే మీకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు నాయన ప్రభు. మా కళ్ళ ముందు ఎంతమంది చనిపోయిన ప్రభు, అయినా సరేనైనా నీ రెక్కల చాటును మమ్మల్ని భద్రపరిచినందుకే మీకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు నాయన ప్రభు. ఇక్కడ రానున్న దినాల్లో కూడా నేను ప్రభు మంచి ఆరోగ్యంగా మా కుటుంబంలో కూడా నేను ప్రభు దీవించండి, ఆశీర్వదించండి నేను ప్రభు. నేను ప్రభు మా కుటుంబాలందరినీ వదిలి నేను ప్రభు దేశానికి ఎందుకు వచ్చామో మీకు తెలుసు నేను ప్రభు. నేను ప్రభు మళ్ళీ ఏదో విధంగా మా కుటుంబంలోకి వెళ్ళి నేను ప్రభు వాళ్ళతో కలిసి ఉండేలా మమ్మల్ని చేయండి నేను ప్రభు. ఈ మధ్య కాల సమయంలో ప్రభు మాకు ఇచ్చిన ఈ అవకాశాలను ప్రభు వాక్యమైన పాటల్లో కూడా మీరు తోడు నీడ ఉండండి నాయన ప్రభు. ఇప్పుడు చేసిన స్తుతి ఆరాధనలో కూడా నాయన ప్రభు మీరు కూడా విని నేను ప్రభు దానికి మాకు ప్రతిఫలం దయచేయండి నాయన ప్రభు. అలాగే నాయన ప్రభు ఎవరైతే రానయ్యా ప్రభు వాళ్ళు కూడా ప్రభు సకాలానికి తీసుకురండి నాయన ప్రభు. ఈ యొక్క నా చిన్న ప్రార్థన ఆలకించమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
మన తండ్రి దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానం మనందరికీ కలుగును గాక. దయచేసి కూర్చుందాం. స్తుతి ఆరాధన జరిగించిన యవ్వన బిడ్డలందరికీ ప్రత్యేక వందనాలు.